నీచ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేసింది అని విశాఖ 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసిన నారా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే భద్రాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుంటానని భద్రాచల రామును వేడుకున్నానని కాకి గోవిందరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కుకున్న ప్రకారం శ్రీరాముడు జన్మ నక్షత్రం పునర్వసు మహాపర్వదినం బుధవారం నాడు కాపు తుంగ్లం గ్రామం తన నివాసం నుంచి భద్రాచలం వరకు పాదయాత్రను ప్రారంభించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తమ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై ఎన్ని కుట్రలు కుతంత్రాలు వచ్చినా చంద్రబాబు నాయుడును రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా ఆపలేకపోయారని అన్నారు. చెడుపై ఎప్పుడూ మంచే గెలుస్తుందని ఇదే నిదర్శనమని పేర్కొన్నారు.
3న ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆనాటి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు మరి నేను పార్టీకి పుట్టిన దగ్గర నుంచి ఒకే పార్టీలో ఉన్నా నేను కొన్ని కారణాల వల్ల పార్టీ నన్ను ఆ టైంలో దూరం పెట్టింది. దూరం పెట్టినప్పటికీ ఆయన మీద ఉన్న అచంచలమైన భక్తి, విశ్వాసం, అభిమానం, ఈ రాష్ట్రానికి ఆయన నాయకత్వం అవసరం కాబట్టి ఆయన అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఆందోళన చెంది సెప్టెంబర్ 21న ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి అరాచకాలను అడ్డుకోవాలని చెప్పి ఆ వాళ్ళ అరెస్టుని నల్ల దుస్తులతో ఉపవాసం ఉండి నిరసనని కార్యక్రమం చేశాం. ఆ ఒక్కరోజే కాకుండా సుమారు వారం రోజులు నిరసన కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజు సెప్టెంబర్ 21వ తారీఖు 2023న ఆయన తక్షణమే జైలు నుంచి విడుదల అవ్వాలని, విడుదల ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నేను తుంగలం గ్రామంలో ఉన్న మా గ్రామంలో ఉన్న రామాలయం నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తానని మొక్కున్నాను. ఆ భగవంతుడు కరుణించి మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రినిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన సందర్భంగా మరి నా వ్యక్తిగతమైన ఈ మొక్కును తీర్చుకోవడానికి భద్రాచలం పాదయాత్రగా ఈవేళ రాముడు జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రాన పాదయాత్ర మొదలుపెట్టానని తెలియజేస్తాను.